వావ్, అవునండి అవును.
అసలు ఈ మెటీరియల్ అవుద్దండి. ఏదైతే ఈ మెటీరియల్ ఉందో ఆ material cost అవుద్ది మీకు ఆరు వందల యాభై.
మనకి ప్యూర్ నెట్ లో orange gold combination ఎంత బాగుందో చూడండి.
కంపెనీ ఆఫర్లు కానీ మేము ఈ రెండు కలిపి కూడా చాలా మంచి వెరీ వెరీ రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం.
ఈ ఫ్యాన్సీ ఫ్రాక్స్ నార్మల్ డేస్ అయితే fifteen hundred to two thousand ఉంటాయండి. బట్ ఇప్పుడు సంక్రాంతి సంబరాల సందర్భంగా మనకి ఈ ఫ్లాట్ డిస్కౌంట్ లో ఈ కాస్ట్ కి ఇస్తున్నారు సిక్స్ ఫిఫ్టీకి. ఈ మెటీరియల్ చాలా అంటే చాలా రీజనబుల్ అండి. చూడండి, డిజైనర్ ఫ్రాక్ మనకి గోల్డ్ కాంబినేషన్ లో వచ్చింది, చాలా నీట్ గా ఉందండి. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి అసలు.
చాలా రీజనబుల్ మేడం. మనం అనుకున్నట్టు ఈ మెటీరియల్ ఉంది కదా, ఈ మెటీరియల్ కూడా రాదు.
అవును, ఆ వర్క్ కే అవుతుందండి చాలా.
ఆరు వందల యాభై మెటీరియల్ ఉంటాయండి.
రెడీమేడ్స్ ఉన్నాయి, మీకు కావాలంటే ఇలా మెటీరియల్స్ కూడా తీసి స్టిచ్ చేయించుకోవచ్చు ఏది నచ్చినా సరే. కానీ ఫ్లాట్ లో రేట్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉందండి.
మీ మీకు ఎంత మంచి చూసారా చూసారా ఈ డ్రెస్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
మనకి క్రిస్టియన్ వెడ్డింగ్ ఫ్రాక్స్ ఎంత హెవీగా ఉంటాయో అంత హెవీగా ఉందండి ఇవి. ఆ డ్రెస్ కూడా సిక్స్ ఫిఫ్టీ. బట్ ఇవి చూడండి, మనకి ఆన్లైన్ త్రూ చూసినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ ఉండవండి ఈ శారీస్.
ఈ బ్లౌజ్ అండి,
అలాంటి శారీస్ అన్ని కూడా మనకి ఇవన్నీ కూడా మనకి కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
బ్లౌజ్ అండి చూపిస్తాను. ఈ ఫ్లవర్ డిజైన్ ఇవన్నీ కూడా పట్టుదారం అండి.
ఓకే, పట్టు థ్రెడ్ తో వీవింగ్ చేసినవండి ఇవన్నీ కూడా.
కింద అవునండి అవునండి.
చూడండి, మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఈ బార్డర్ చూడండి, ఎంత ఫినిషింగ్ కూడా ఎంత నీట్ గా ఉందో. మనకి ఇలాంటి శారీస్ అన్ని కూడా కేవలం ఈ స్పెషల్ ఆఫర్స్ లో మనకి ఫోర్ నైన్టీ నైన్ కి వస్తుందండి.
కంపెనీ అయితే
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన వీడియోలో శ్రీకాళహస్తి సిల్క్స్లో లేటెస్ట్గా festival Offers చాలా అంటే చాలా పెట్టారండి. అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుందాము. ఈ వీడియోలో ముఖ్యంగా డ్రెస్సెస్ మీద, టాప్స్ మీద ఎలాంటి ఆఫర్స్ పెట్టారో చూద్దామండి. శ్రీకాళహస్తి సిల్క్స్ ఏవి అప్పారావు రోడ్లో ప్యాంటలూన్స్ ఎదురుగుండా ఉండే పెట్రోల్ బంక్ సందులో ఎదురుగుండానే కనిపిస్తుందండి. రోడ్డు మీదకే కనిపిస్తుంది షాపు. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. అందులోనూ కళ్ళు చెదిరే ఆఫర్లతోటి ఇక్కడ మనకి చూపిస్తున్నారు చూసారా. ఇవన్నీ కూడా మనకి party wear dresses అండి. ఇవన్నీ కూడా కేవలం ఏ డ్రెస్ అయినా సరే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అలాగే కేటలాగ్ శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కేటలాగ్ స్పెషల్ అనమాట. ఇవన్నీ కూడా మనం కేవలం ఫోర్ నైన్టీ నైన్కే శారీస్ అనేవి ఇచ్చేస్తున్నారనమాట. వీళ్ళు హోల్సేల్ కమ్ రీటైలర్స్ అండి. హోల్సేల్ అనేసరికి మనకి బల్క్లో తీసుకొస్తూ ఉంటారు కదా ఆర్డర్లో. అలాంటివి ఒకటి రెండు డ్రెస్సెస్ అనేవి ఆ సెట్స్లో సేల్ అవ్వకుండా ఉంటాయి. అలాంటివన్నీ కలిపి ఒకే చోట ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైసెస్కి party wear dresses ఏదైనా సిక్స్ ఫిఫ్టీ, మెటీరియల్ ఏదైనా సరే టూ నైంటీ నైన్. అలాగే టాప్స్ ఉన్నాయండి. ఇవి ఏవైనా సరే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. చాలా మంచి ఫ్యాబ్రిక్ తోటి. ఆ కలెక్షన్ అంతా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు వీడియోలో tops, మెటీరియల్స్, అలాగే డ్రెస్సెస్ కలెక్షన్, అలాగే కేటలాగ్ శారీస్ కూడా చూపిస్తాను. ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ సేల్ పొంగల్ వరకు మాత్రమేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మేడం, మన షాప్లో వచ్చేసి ఈ సంక్రాంతి సంబరాలు అవి స్టార్ట్ అయినాయి మేడం. చాలా తక్కువ రేటుకి మంచి మంచి మెటీరియల్స్ ఇస్తాను. ఎగ్జాంపుల్కి మీకు ఈ dress materials, ఈ dress materials అన్నీ కూడా మేము టూ టూ డబల్ నైన్కి ఇస్తున్నాము.
Okay,
అంటే Two double nine అంటే అసలు ఈ మెటీరియల్ చూడండి, మీకు ఎంత మంచి మెటీరియల్ ఉంటుంది, వర్క్ కానీ ఇవన్నీ అసలు యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ అండి.
two double nine. Okay
బట్ ఏంటంటే ఫ్లాట్ డిస్కౌంట్ కింద అన్ని ఎన్ని మెటీరియల్, ఆ ఫ్యాబ్రిక్ ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మెటీరియల్ అండి.
okay, fabric బాగుంది. ఏ మెటీరియల్ అయినా మనకి టూ డబల్ నైన్ అండి.
ఏ మెటీరియల్ అయినా సరే dress material two double nine only madam.
Okay, మనకి శ్రీకాళహస్తి సిల్క్స్ లో ఫ్లాట్ డిస్కౌంట్ అనేది రన్ అవుతుందండి.
చూడండి అసలు మీకు
ఆల్రెడీ సంక్రాంతి సందర్భంగా ఎక్కడ పడితే అక్కడ మాకు బాగా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి కదా, శ్రీకాళహస్తిలో మరీ ఎక్కువ పెట్టారన్నమాట. సో ఇవన్నీ మీకు షేర్ చేయడం కోసం ఇవాళ వీడియోకి అయితే వచ్చేసాము.
ముందైతే మనం డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. చూస్తున్నారు కదా ఎంత బ్రైట్ కలర్స్ లో ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇవి వచ్చేసి మనకి కేవలం టూ నైన్టీ నైన్. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా సరే టూ నైన్టీ నైన్. ఇందులో కొన్ని మోడల్స్ చూస్తున్నాం.
ఇంకా ఇంకా ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటుందండి. అంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి
నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ ఉంటుందండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. బట్ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఓన్లీ మోడల్ కి త్రీ టు ఫోర్ మాత్రమే మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇవి కూడా మెటీరియల్స్ సార్, సెమీ స్టిచ్డ్ మెటీరియల్స్ ఏనా?
లేదు మెటీరియల్ అండి. ఏ మెటీరియల్ అన్నా కూడా మనం అనుకున్న రేటు టూ డబల్ నైన్ అండి రేట్ అసలు.
ఓకే, ఏ మెటీరియల్ అయినా టూ డబల్ నైన్.
అలాగే మంచి మంచి టాప్స్ ఉంటాయండి మా మన దగ్గర. ఇప్పుడు ఈ top చూడండి, ఏ టాప్ అన్నా కూడా ఫ్లాట్ టూ ఫిఫ్టీ రేట్ అండి.
Okay ఓకే, మనకి జార్జెట్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ లో మనకి టాప్స్ కూడా ఉన్నాయండి, రెడీమేడ్ టాప్స్.
మంచి మంచి మెటీరియల్స్ అండి ఇవన్నీ.
సైజెస్ ఎన్ని ఉంటాయి సార్ మనకి మన దగ్గర?
సైజెస్ అన్ని ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అన్నీ ఉంటుందండి.
ఓకే
ఏదన్నా సరే టూ ఫిఫ్టీ రేట్ అండి.
ఓకే
యాక్చువల్గా ఇవన్నీ చాలా కాస్ట్లీ అండి. ఇవన్నీ ఈ డిస్కౌంట్ రన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కంపెనీ వాళ్ళ ఆఫర్లు ప్లస్ మా షాప్లో ఆఫర్లు ఇచ్చి మీకు ప్లాట్ టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తూ ఇస్తున్నామండి.
ఓకే అండి,
టూ ఫిఫ్టీ అంటే very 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 reasonable rate అండి. అసలు ఎక్కడ ఇవి రావండి, స్టిచ్చింగ్ అవుద్దండి ఇది.
అవునండి, అవును. ఓకే,
ఈ మెటీరియల్స్ కానీ ఇవన్నీ కూడా మీకు టూ ఫిఫ్టీ అంటే చాలా రీజనబుల్ రేట్ అండి.
అవును.
చూడండి అసలు క్లాత్ ఇది స్పన్ క్లాత్ అండి. ఇది స్పన్ కానీ కాటన్ కానీ నెంబర్ ఆఫ్ ఉంటుందండి ఇందులో.
ఓకే, Not only ఒకటే సింగిల్ మెటీరియల్ కాదండి, డిఫరెంట్ రకాల ఫ్యాబ్రిక్స్ అన్ని ఉన్నాయి. అన్ని ఫ్యాబ్రిక్స్ లోనూ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా మెటీరియల్స్ ఉంటుందండి. అది
అసలు టూ ఫిఫ్టీ టాప్ అంటే మనకి ఎంత రీజనబుల్ కాస్ట్ మీకు తెలుస్తుంది. టూ ఫిఫ్టీకి తీసుకున్నాం కదా అని ఫ్యాబ్రిక్ అయితే చీప్ కలేదని చాలా నీట్ గా ఉంది.
చీప్ కాదండి అసలు. అసలు మన దగ్గర ఈ దేంట్లో కూడా చీప్ వెరైటీస్ అంటూ ఉండవు మేడం మన దగ్గర.
అంటే ఒకసారి వచ్చి చూస్తేనే కదండి తెలుస్తుంది ఏదైనా.
మేము కూడా మేము కూడా వ్యూవర్స్ని ఏమడుగుతున్నామంటే కొనమని మేము ఎవరిని అడగట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చి మెటీరియల్ చూడండి, అలాగే డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు అర్థమవుతుందండి ఇది నిజంగానే ఆఫరా కాదా అనేది కూడా మీకు కూడా అర్థమవుతుందండి.
ఫ్యాబ్రిక్ నచ్చితే ఆటోమేటిక్ గా వాళ్ళే కొనుక్కుంటారు సార్, అంతే కదండి. వీడియోలో ఒకటి చెప్తున్నారు, వచ్చే చూసే కూడా చేస్తున్నారు అన్నట్టు కాకుండా ప్రతిదీ కూడా మనకి ఫ్లాట్ డిస్కౌంట్ లో ఉన్నాయండి రేట్స్. ఇవేంటి సార్ ఇవి?
ఇవన్నీ డ్రెస్సులు అండి. ఇవి ఇది ఏంటంటే ఫ్లాట్ డిస్కౌంట్ అండి.
ఓకే, డ్రెస్సెస్.
ఏ డ్రెస్ అన్నా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే, ఏ డ్రెస్ అయినా సిక్స్ ఫిఫ్టీ.
ఏ డ్రెస్ అన్నా అండి.
ఏంటండి ఇంత హెవీగా వర్క్ కూడా
అవునండి. ఎంత వర్క్ ఉన్నా వాటి మీద రేటుతో సంబంధం లేకుండా చూడండి.
మనకి. ఇది చూడండి, డ్రెస్సెస్ అంటే నార్మల్ డ్రెస్సెస్ కాదు, లోపల లెహంగా టైప్ వచ్చి పైన వచ్చేసి కోట్ మోడల్ వచ్చింది విత్ వర్క్ తోటి.
ఇది పట్టు మెటీరియల్ అండి ఇది. ఇప్పుడు మీకు చూపించే ఈ బ్లూ, ఈ క్రీమ్ కలర్ వచ్చి పట్టుదండి.
జూట్ మెటీరియల్ లో వచ్చిందండి ఇది, పట్టు.
ఇది
ఈ డ్రెస్ ఇది కూడా మనకి, ఈ టాప్ కూడా మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఈ డ్రెస్ కూడా.
పై టాప్ పట్టు అండి. అవునండి అవునండి.
ఓకే
ఇదన్నీ కూడా మీకు ఇది యాక్చువల్గా వీవింగ్ అండి, ఇది ప్రింటింగ్ కాదండి. ఇది ఏదైతే మీకు గోల్డ్ వర్క్ ఉందో ఇది మొత్తం అంతా
ఓకే, థ్రెడ్ వీవింగ్ అండి ఇది. నిజంగా లాంగ్ అయితే ప్రింట్ అనుకున్నాను నేను కూడా, జరీ వీవింగ్ తో వచ్చింది.
కాదు మేడం, జరీ వీవింగ్ అది.
మనకి యోగ్ పాట్ అంతా కూడా వర్క్ వచ్చిందండి.
అది చూడండి ఇలా ఇంత నీట్గా ఏ డ్రెస్ అయినా సిక్స్ ఫిఫ్టీ అండి.
ఇదంతా కూడా మనకి కేవలం సిక్స్ ఫిఫ్టీకి వస్తుందంటే డ్రెస్ చూడండి ఎంత రీజనబుల్. ఇందులో కూడా మనం ఒక టూ త్రీ మోడల్స్ చూద్దామండి.
చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మేడం మా మా దగ్గర. అలాగే సైజెస్ ఉంటాయి మేడం.
సేమ్ కింద అలాగే స్కర్ట్, అలాగే పైన లాంగ్ కోట్ వచ్చింది చూడండి. ఇది కూడా టాప్ అనేది లాంగ్ వచ్చింది, మంచి మగ్గం వర్క్ అని చాలా నీట్ గా ఉంది సార్. ఇవి కూడా అంతేనా?
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
ఇది చూడండి అసలు ఈ స్కర్ట్ మోడల్ ఇది.
టాప్స్ ఏమైనా టూ ఫిఫ్టీ అండి, అలాగే డ్రెస్సులు ఏమైనా కూడా six fifty. Okay, different models అండి. మనకి డ్రెస్సెస్ అనేసరికి ఓన్లీ చుడిదార్స్, సల్వార్ సూట్స్ అలా కాకుండా డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయి.
చూడండి, అసలు ఈ మెటీరియల్ అవుద్దండి.
వావ్, అవునండి అవును.
ఏదైతే ఈ మెటీరియల్ ఉందో ఆ material cost అవుద్ది మీకు ఆరు వందల యాభై.
మనకి ప్యూర్ నెట్ లో orange gold combination ఎంత బాగుందో చూడండి.
కంపెనీ ఆఫర్లు కానీ మేము ఈ రెండు కలిపి కూడా చాలా మంచి వెరీ వెరీ రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం.
ఈ ఫ్యాన్సీ ఫ్రాక్స్ నార్మల్ డేస్ అయితే fifteen hundred to two thousand ఉంటాయండి. బట్ ఇప్పుడు సంక్రాంతి సంబరాల సందర్భంగా మనకి ఈ ఫ్లాట్ డిస్కౌంట్ లో ఈ కాస్ట్ ఇస్తున్నారు సిక్స్ ఫిఫ్టీకి. ఈ మెటీరియల్ చాలా అంటే చాలా రీజనబుల్ అండి. సో ఇదేంటి వెల్వెట్ క్లాత్ అండి.
అవును అవును మేడం.
వెల్వెట్ క్లాత్ మీద మనకి గోల్డ్ వర్క్ వచ్చింది చూడండి.
చూడండి,
ఎంత హెవీగా ఉన్న డ్రెస్సెస్ మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అంటే ఆలోచించవచ్చు.
ఇంత ఇవన్నీ మగ్గం వర్క్ డ్రెస్సులు అండి ఇవన్నీ కూడా. చూడండి,
వావ్, చాలా డిజైనర్ గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. సిక్స్ ఫిఫ్టీ అంటే చాలా రీజనబుల్ కాస్ట్. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. కాటన్ ఉంది, జార్జెట్ ఉంది.
ఇది ప్యూర్ కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్ మేడం.
ఇది ప్యూర్ కాటన్ అండి.
చూడండి, కింద అంబ్రెల్లా మోడల్ అండి, ఇది అంబ్రెల్లా మా మోడల్ అండి.
కాటన్ లో కూడా ఎంత క్లాసీగా ఉంది చూడండి. మంచి పింక్ అంబ్రెల్లా ఉన్నాయండి, కట్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి అనమాట. ప్రతి దాంట్లోనూ కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. ఇది చూడండి డిజైనర్ ఫ్రాక్ మనకి గోల్డ్ కాంబినేషన్ లో వచ్చింది. చాలా నీట్ గా ఉందండి. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి అసలు.
చాలా రీజనబుల్ మేడం. మనం అనుకున్నట్టు ఈ మెటీరియల్ ఉంది కదా, ఈ మెటీరియల్ కూడా రాదు.
అవును, ఆ వర్క్ కే అవుతుందండి చాలా.
ఆరు వందల యాభై రూపాయలు వర్క్ కూడా వదిలేండి, వర్క్ కాదు, ఉట్టి మెటీరియల్ అది ప్యూర్ కాటన్ మేడం.
వావ్, చూసారా, ఇందులో మనం ప్యూర్ కాటన్ లోను పట్టులోను కూడా చూస్తూ ఉంటాం కదా ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్.
చూసారా మీకు ఎంత బాగుంది ఇది.
ఇవి కూడా మనకి ఈ సంక్రాంతి సందర్భంగా సిక్స్ ఫిఫ్టీకి అందిస్తున్నారండి శ్రీకాళహస్తి సిల్క్స్ లో. ఇవేంటి సార్ మనకి?
ఇది సెమీ స్టిచ్చింగ్ టాప్ అండి. ఇది
ఓకే, టాప్లే బట్ సెమీ స్టిచ్ అండి. మనకి two fifty మనకి డ్రెస్ మెటీరియల్స్ లోనే ఈ tops అండి.
ఇది two fifty madam అంతే. చాలా వెరీ వెరీ రీజనబుల్ రేట్ అండి ఇది.
ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్. ఇవి కూడా మనకి టూ ఫిఫ్టీకే వస్తుంది. చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ అనేది. ఇది చాలా బాగుందండి. బ్లాక్ గోల్డ్ కాంబినేషన్ చాలా నీట్ గా ఉంది.
అసలు కాంబినేషన్స్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి మా దగ్గర.
మనకి మెటీరియల్స్ ఉన్నాయండి, సెమీ స్టిచ్డ్ ఉన్నాయి, tops ఉన్నాయి, అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయి, రెడీమేడ్స్ ఉన్నాయి.
డ్రెస్సెస్ ఉంటాయండి, డ్రెస్ మెటీరియల్ ఉంటాయండి.
మీకు కావాలంటే ఇలా మెటీరియల్స్ కూడా తీసి స్టిచ్ చేయించుకోవచ్చు ఏది నచ్చినా సరే. కానీ ఫ్లాట్ లో రేట్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉందండి.
ఈ అసలు ఈ డ్రెస్ చూడండి, మీకు ఎంత మంచి చూసారా చూసారా ఈ డ్రెస్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
మనకి క్రిస్టియన్ వెడ్డింగ్ ఫ్రాక్స్ ఎంత హెవీగా ఉంటాయో అంత హెవీగా ఉందండి ఇవి. ఆ డ్రెస్ కూడా సిక్స్ ఫిఫ్టీ. ఓకే,
అలాగే అండి కొన్ని కొన్ని శారీస్ ఫ్లాట్ డిస్కౌంట్ పెట్టేసామండి.
ఇవి క్యాటలాగ్ శారీస్ కదా సార్ ఇవి?
ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ అండి. అంటే క్యాటలాగ్ పీసెస్ అంటే చాలా మందికి కూడా తెలుస్తుంది మేడం.
ఓకే,
ఇప్పుడు లక్ష్మీపతి, విశాలు, విపులు, రాజ్గురు ఇలా మంచి మంచి క్యాటలాగ్స్ అన్నీ కూడా కంపెనీ ఆఫర్ కింద మీకు ఇవైతే ఏదైనా సరే ఫోర్ డబల్ నైన్ అండి, అంతే అండి.
అవును అవునండి అవును. Four double nine fancy saris.
ఏ శారీని Four double అండి.
ఇప్పుడు మామూలుగా పండగ సీజన్ గురించి అలాగే పెళ్లి అకేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం నార్మల్ గా ఫ్యాన్సీ శారీస్ కూడా తీసుకుంటూ ఉంటాం కదా చిన్న చిన్న అకేషన్స్ కి. బట్ ఇవి చూడండి మనకి ఆన్లైన్ త్రూ చూసినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ ఉండవండి ఈ శారీస్.
ఇది బ్లౌజ్ అండి, ఇది
అలాంటి శారీస్ అన్ని కూడా మనకి ఇవన్నీ కూడా మనకి కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
బ్లౌజ్ అండి ఇది. అవునండి. ఇది వచ్చేసి ఇందులో లంగా
చూడండి బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ గా వచ్చిందో మనకి.
ఇందులో లంగా ఓని మోడల్స్ ఉంటుందండి, అవన్నీ ఉంటుందండి.
ఓకే, అవును, క్యాటలాగ్ అంటే different different colours combinations, different models ఉంటాయండి.
ఇంకోటి మీకు యాక్చువల్గా కంపెనీ నేమ్ కొట్టి ఈ మోడల్ పేరు కొట్టారనుకోండి, నెంబర్ కొట్టారనుకోండి, ఇందులో ఏ మెటీరియల్ యాక్చువల్గా రేట్ ఎంత అన్నీ కూడా ఆన్లైన్లో వచ్చేస్తుంది.
అవును సార్, వచ్చేస్తాయి. ఎందుకంటే ఈ శారీ ఎయిట్ హండ్రెడ్ ఉందండి, ఎయిట్ హండ్రెడ్ ఉంది.
అవును,
కొన్ని రోజులు నైన్ ఫిఫ్టీ జరిగింది, కొన్ని రోజులు ఫిఫ్టీన్ హండ్రెడ్ జరిగింది.
ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా మీకు చాలా కాస్ట్ ఉంటుందండి. I mean starting eighteen hundred అండి.
four ninety nine కి మనకి ఇంత రీజనబుల్ కాస్ట్ లో ఈ శారీస్ ఉన్నాయండి.
అవునండి, చూడండి అసలు ఇంత వర్క్ ఇవన్నీ ఎక్కడ వస్తుందండి?
ఒకసారి మీరు గమనించాలి వ్యూయర్స్ ఎవరైనా సరే. ఇది లెహంగా ఓణి టైప్ అండి.
అవును మేడం, ఇది లంగావోణి.
ఓకే,
ఇందులో లంగావోణి మోడల్స్ ఉంటుంది, అన్ని అన్ని రకాల మోడల్స్ ఉంటుంది మేడం.
అదే క్యాటలాగ్ అంటేనే కొంచెం డిఫరెంట్ గా ఉంటది.
అదే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది.
సింగిల్ పీస్లే ఉంటాయండి ప్రతిదీ కూడా.
అన్ని సింగిల్ పీసెస్ ఉంటుంది మేడం.
మోడల్ కి అంటే కలర్స్ కావాలని అడుగుతూ ఉంటారు. క్యాటలాగ్ పీస్ అంటేనే కలర్స్ ఉండవు.
ఇంకా ఉండదు మేడం. క్యాటలాగ్లో కలర్స్ ఎప్పుడు రావండి, ఎక్కడ రావు.
అవునండి, అవును, చాలా బాగుందండి, చాలా క్లాస్ ఉంది.
ఇందులో ఎక్కువ పీసెస్ లక్ష్మీ కంపెనీస్ అండి.
ఈ శారీస్ ఏమైనా కేవలం four hundred and ninety nine rupees.
అవును మేడం, ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి మేడం, చాలా శారీస్ ఉన్నాయి మా దగ్గర. చూసారా
చూడండి, మనకి నెట్ బార్డర్ వచ్చింది. ఇవే శారీస్ మనం జార్జెట్ లో మనకి కాస్ట్లకు వెళ్ళే కొద్ది మనం ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ లో చూసాము, చాలా కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పైనే కానీ తక్కువలో లేవు.
ఈ వర్క్ చూడండి
బట్ ఇవన్నీ కూడా మనకి ఈ సంక్రాంతికి festival Offers కింద మనకి ఫోర్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నారండి శ్రీకాళహస్తి సిల్క్స్ లో. ఇందులో మనకి ఇంకొక కలర్. ఇవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్ అండి.
మేడం, ఇందులో చాలా దగ్గర దగ్గర మా దగ్గర ఒక త్రీ హండ్రెడ్ మోడల్స్ ఉంటుందండి.
ఓకే,
ఇప్పుడు ఈ మెటీరియల్ చూడండి, ఇది వచ్చేసి మీకు మొత్తం అంతా నెట్ వస్తుందండి. ఈ సాఫ్ట్ నెట్ మేడం, చాలా సాఫ్ట్ నెట్.
సాఫ్ట్ నెట్ ఉందండి, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ నెట్ ఉంది.
ఇప్పుడు ఈ మెటీరియల్ ఏదైతే కనిపిస్తుందో ఈ ఫ్లవర్ డిజైన్, ఇవన్నీ కూడా పట్టుదారం అండి.
ఓకే ఓకే, పట్టు థ్రెడ్ తో వీవింగ్ చేసినవండి ఇవన్నీ, మిషన్ ఎంబ్రాయిడరీ.
కింద అవునండి, అవునండి.
బట్ అయినా కూడా చూడండి పట్టు థ్రెడ్ తో చేసినవి.
అలాగే ఈ ఈ బార్డర్ ఉంది కదండి, ఈ బార్డర్ పట్టు క్లాత్ అండి.
బార్డర్ బెనారస్ బార్డర్ కి మనకి వర్క్ వచ్చిందండి. ఓకే
ఈ గ్రీన్ కలరు ఇది ఉంది కదా, ఈ రెడ్ గ్రీన్ ఇవన్నీ కూడా పట్టు మెటీరియల్ యూజ్ చేస్తారండి ఎప్పుడు కూడా.
సార్, ఇప్పుడు కేవలం ఫెస్టివల్స్ గురించి ఆ కాస్ట్ ఇచ్చేస్తున్నారా?
కంప అంతే అండి, అంతే అండి.
ఓకే,
మీకు ఎప్పుడు కూడా క్యాటలాగ్ పీసెస్ ఏదైనా సరే కంపెనీ ఐటమ్ అన్ని చాలా మంచి మెటీరియల్స్ యూజ్ చేస్తారండి.
మంచి red and గ్రీన్ క్రీమ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి, black and red.
ఇది చూడండి అసలు మీకు ఇది ఇది జరీ వీవింగ్ అండి, Zari weaving అండి ఇది. ఇక్కడ దాకా జరీ వీవింగ్.
Okay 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 pure షిఫాన్సా
ఇది pure chiffons అండి. ఇందులో మన దగ్గర షిఫాన్స్, జార్జెట్స్, క్రేప్స్, ఇంకా రకరకాల చాలా మెటీరియల్స్ వస్తుందండి.
సరే?
ఏదన్నా మీకు
ఈ ప్యూర్ షిఫాన్ లో మనకి ఇది చూడండి బెనారస్ బార్డర్ వచ్చింది, మనకి ప్యాచ్ బార్డర్ చాలా క్లాసీగా ఉందండి ఈ శారీ మాత్రం.
అవును, ఈ మెటీరియల్ అంతా వెల్వెట్ అండి. ఇది వెల్వెట్ ప్లస్ జరీ వీవింగ్ అండి.
వెల్వెట్ తో వచ్చిందండి మనకి. రెడ్ వచ్చేసి మనకి లీవ్స్ వచ్చింది కదా, ఇదంతా కూడా మనకి వెల్వెట్ తో వచ్చింది. ఈ శారీ మనకి ఫోర్ నైన్టీ నైన్ అంటే ఆలోచించండి అసలు ఎవరైనా సరే అసలు వస్తాయా?
అసలు యాక్చువల్ కాస్ట్ అదండి.
యాక్చువల్ కాస్ట్ చూడండి three thousand eight hundred fifty rupees sari అండి ఇది. మనకి ఇప్పుడు ఈ ఫెస్టివల్ ఆఫర్ సందర్భంగా మనకి కేవలం ఫోర్ నైన్టీ నైన్ కి. ఇందులో ఒకసారి కదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఏమండి ఈ పట్టు బ్లౌజ్ ఇచ్చారండి. అసలు ఉట్టి బ్లౌజ్ రాదండి మీకు, శారీ మొత్తం ఫ్రీయే, బ్లౌజ్ కాస్టే తీసుకుంటున్నారు.
ఓకే, అవును,
చూడండి పట్టు మెటీరియల్ అండి ఇది.
బ్లౌజ్ కూడా చూడండి మనకి హ్యాండ్స్ కి అలాగే బాడీకి కూడా డిఫరెంట్ గా వచ్చింది.
చూడండి
మనకు కావాల్సిన డిజైన్ చేయించుకోవచ్చు. ఇలాంటివి ఏంటంటే మనం కట్టుకుంటే కూడా స్పెషల్ గా కనిపిస్తామండి శారీస్ ఏవైనా సరే.
ఇవన్నీ కూడా మీరు మోడల్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి.
అవును,
ఇది కూడా ప్యూర్ ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి.
చూడండి మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఈ బార్డర్ చూడండి ఎంత ఫినిషింగ్ కూడా ఎంత నీట్ గా ఉందో.
కంపెనీ అయితే
మనకి ఇలాంటి శారీస్ అన్ని కూడా కేవలం ఈ స్పెషల్ ఆఫర్స్ లో మనకి ఫోర్ నైన్టీ నైన్ కి వస్తుందండి. చాలా అంటే చాలా క్లాస్ గా ఉంది శారీ కూడా. ఇవే కాదండి, ప్రతిదీ కూడా క్యాటలాగ్ పీసెస్ అనేవి మనం ఆన్లైన్ లో చూస్తూ ఉంటాము. సిక్స్ హండ్రెడ్ అబౌవ్, తర్వాత seven hundred, fifteen hundred, two thousand వరకు కూడా ఉంటాయండి. అవే శారీస్ మనకి కావాలంటే చూడండి, ఇవి మీకు నెట్ లో కొట్టినా కూడా వచ్చేస్తాయి.
ఆ,
ఇలాంటి శారీస్ మనకి కేవలం ఈ పండగ ఆఫర్ల సందర్భంగా కేవలం ఫోర్ నైన్టీ నైన్ కి. ఒకటి కాదండి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా రకాల కలర్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ స్టాక్ ఉంది.
మనకి
మీకు వీడియోలో చూపించలేం కాబట్టి కొద్దిగానే చూపిస్తున్నాం.
మేడం మీకు ఈ మీ- ఈ మెటీరియల్ చూడండి, మన దగ్గర ఇన్ని మోడల్స్ ఉంటుందండి. మెటీరియల్స్ అయితే మీ క్యాటలాగ్స్ అయితే ఇంకా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటుందండి. ఇవి కాకుండా మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్.
అసలు స్టఫ్ అయితే చాలా అండి, ప్రతి దాంట్లో కలర్ చార్ట్స్ కూడా ఉన్నాయి, చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది.